మేము పట్టాలనుకున్నది ఒకసాట, కానీ ఇంకో ప్లేస్ కి వచ్చి పడుతున్నాము.
ఎల్లారెడ్డిపేట అన్న ఒక అన్న తెలిసిన అన్న ఉంటే ఇక్కడ బాగుంది అని పిలిచాడు. వెళ్ళాము.
కానీ ఇది
అక్కడ పడతలా ఈ వేరే చేపలు Gollapally అనమాట. మక్క వాళ్ళు ఉంటారని ఇదివరకు పోయినప్పుడు నేను పోయి తెగబట్టాను అక్కడైతే.
అలాగే
అలాగే చూద్దామని చెప్పి మేమిద్దరం వచ్చాము. రాగానైతే ఒకటైతే పడింది, ఒక అరకిలో లోపు.
ఇది
చూస్తున్నారు కదా, దగ్గరికి వెళ్ళి చూద్దాం రండి.
అన్న
దగ్గర పోయినప్పుడైతే ఒక చేప కూడా కొట్టినట్టు లేదు, కానీ ఇక్కడికి వచ్చినాకైతే మనకి ఎమ్మంటనే పడిపోయింది. పూబొమ్మ కుతుకుల్లోకి మింగేసింది అనమాట.
చాలా
చాలా మంది అడుగుతున్నారు మీ ఛానల్ ఐడి పెట్టండి అని. ఇదిగో ఇదే మన ఛానల్ అయితే, చూసి అందరూ సబ్స్క్రైబ్ చేయండి. మా బామర్ది కూడా ఇక్కడికి వచ్చినాక ఫస్ట్ అయితే ఏంది బాబు అక్కడ ఉన్నట్టు ఉంది, ఏమైనా పడతాయా పడవని అడిగాడు.
ఇది
పడ్డాకైతే నమ్మకం వేసింది. దీని ఎమ్మటే తర్వాత మళ్ళీ ఒకటైతే లాగింది. చూసారు అది ఎట్లా లాగుతుంది, స్టిక్ ఎలా వంగిపోతుంది. దాన్ని లాగుతా పైగా ఇది చిన్నదిలే బావా అంటా ఉన్నాడు.
దా నాకైతే
నాకైతే చిన్నది అనిపించట్లేదు, కానీ చూద్దాంలే ఒడ్డుకొచ్చిందాక అని చెప్పి నేను సైలెంట్ గా ఉన్నా.
అసలు
మామూలు గల్లాడి లేదు అది, ఒక 15 నిమిషాల దాకా అసలు బయటికే రాలా. దానికి తోడు ఇది పడతాం కూడా నోట్లో పడలేదు, నోటి కింద దవడలకి అంటుకొని పడింది.
దా
ఇది కూడా చూపిస్తా ఎలా పడింది అనేది, భలే విచిత్రంగా ఉంటది అసలు చూస్తే.
మీకు మొన్న
పెట్టిన వీడియోకి అయితే మంచి రెస్పాన్స్ ఇచ్చారు. ఎంత దూరం వస్తున్నాయి మన వీడియోస్ అని చెప్తే మంచిగా రిప్లై ఇచ్చారు అందరూ.
అలా
అలాగే ఈ వీడియో కూడా చూద్దాం ఎంతమంది రెస్పాన్స్ అయ్యి కామెంట్ చేస్తారు. అసలు ఇది ఒడ్డుకొచ్చిన దాకా కూడా మాకు అర్థం కాలేదు, ఇది నోట్లో ఉందా లేకపోతే దవడ కింద ఉన్నది. ఒడ్డుకి రాగానే అప్పుడు అనిపించింది దీన్ని తొందరగా తీసేయాలనిపించింది.
చి
హడావిడిగా అయితే బయటకైతే పడేసాం అనమాట. ఇది కొంచెం చూసారా, దవడ కింద ఉంది, గేలం నోట్లో లేదు. అది నాకే అనిపించింది ఎలా పడిందిరా బాబు అనిపించింది.
మా
ఇది అయితే చూసారు ఎంత పెద్దగా ఉందో, కింగ్ సైజ్ అనమాట. సుమారు ఎన్ని కిలోలు ఉంటుందో చెప్పండి మీరు కామెంట్ చేసి. ఇందాక దానికన్నా ఇది చాలా పెద్దది, డబల్ పెద్దది అనమాట. ఇది అయితే సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి.
సబ్ నెక్స్ట్.
నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.